హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా ఉండే బనానాతోని స్వీట్ తయారు చేసి చూపిస్తున్నాను. దానికోసం ముందుగా రెండు బనానాలను తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్ ఎంతో హెల్తీ అండి, పిల్లలకి చక్కగా పెట్టుకోవచ్చు. చాలామంది పిల్లలు అరటిపండు అంటే తినకుండా ఉంటారు. వాళ్ళలాంటి వాళ్ళ కోసం కొద్దిగా టైం కేటాయించి ఇలా స్వీట్లా తయారు చేస్తే చక్కగా తింటారండి. ఇది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి మంచి హెల్తీగా కూడా. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకొని వన్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దీంట్లోకి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇది మరీ పాకం అయితే రావక్కర్లేదండి, జస్ట్ కొంచెం మెల్ట్ అయిపోయి కొద్దిగా పొంగొచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. చూడండి, ఇది మరుగుతుంది కదా. ఇలా కొంచెం మరిగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా మెల్ట్ అయిన తర్వాత దీంట్లోకి కిస్మిస్ అలాగే కాజు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే లైక్ వల్ల మరికొంతమంది వ్యూవర్స్ పెరుగుతారు నాకు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవి చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా. కిస్మిస్ ఎలా ఉబ్బుతున్నాయో. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇలా బనానా పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ బనానా పీసెస్ కొంచెం దీంట్లో వేగి సాఫ్ట్గా అవుతుందండి. కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బనానా చూడండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది కదా. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోవాలండి. హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరికి కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి అన్నీ హెల్తీగా వాడుకుంటున్నాము కాబట్టి స్వీట్ పిల్లలకి చక్కగా ఇచ్చేయచ్చు మనం. దీంట్లోకి పావు కప్పు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఈ రవ్వను కాస్త వేగనివ్వాలి. దీన్ని బాగా ఇలా వేపుకుంటూ బనానా కాస్త స్మాష్ అయ్యేలా బాగా కలుపుకోండి. వన్ స్పూన్ వరిపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కలపాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పెట్టుకున్న పాకాన్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. పాకం యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా బాగా కలుపుతూ ఉండాలండి. చూడండి, కొంచెం ఉండలు ఉండల కింద ఉంది కదా. ఇదంతా కూడా బాగా పాకంలోనే మెల్ట్ అయిపోయేలాగా కరిగిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి దగ్గర పడే వరకు కూడాని. చూడండి, ఇప్పుడు ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. ఇలా అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా అయ్యిందంటే మనకి స్వీట్ రెడీ అయినట్టే. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే స్వీటు ఎంతో హెల్తీగా ఉండే బనానా స్వీటు రెడీ అయినట్టేనండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.